అన్నా చెల్లెల అనుబంధానికి, అనురాగానికి ప్రతిరూపం రాఖీ. ఇది అన్నా చెల్లెల అనుబంధానికి ప్రత్యేకమైన పండుగ రోజు. దేశవ్యాప్తంగా రాఖీ పండుగను అందరూ ఘనంగా జరుపుకుంటూ ఉన్నారు. నాన్నలోని చివరి అక్షరం కలిసి అమ్మలోని మొదటి అక్షరం ఏర్పడిన అందమైన పదం అన్న. అమ్మలోని అనురాగాన్ని, నాన్నలోని అభిమానాన్ని రంగరిస్తే అన్నగా మారుతాడు. రాఖీ పౌర్ణమి సందర్భంగా Tollywood senior hero megastar Chiranjeevi గారికి ఆయన చెల్లెళ్ళు రాఖీ కట్టారు. దానికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్గా అవుతున్న విషయం తెలిసిందే. చిరంజీవి గారి చెల్లెళ్ళు మాధవీరావు, విజయదుర్గ అన్నయ్య చిరంజీవి గారికి రాఖీ కట్టి ఆయన ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ సందర్భంగా చిరంజీవి గారికి హారతులు ఇచ్చిన విషయం తెలిసిందే. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో తెగ వైరల్గా మారుతున్న విషయం తెలిసిందే. మరోవైపు టాలీవుడ్ అగ్ర కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవి గారు తన చెల్లెల్ని చూడగానే ఒక్కసారిగా ఎమోషనల్ అయినట్లు తెలుస్తోంది. రాఖీ పండుగ సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి గారు చెల్లెళ్ళిద్దరికీ అదిరిపోయి ఖరీదైన గిఫ్ట్ ఇచ్చారట. దీన్ని చూడగానే ఒక్కసారిగా ఎమోషనల్ అయినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి లేటెస్ట్ సినిమాల విషయానికి వస్తే ఆయన నటిస్తున్న విశ్వంబర సినిమాని మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు కానుగా గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూస్తున్నారు. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు అనిల్ రావిపూడితో ప్రస్తుతం వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయారు ఈ Tollywood senior hero megastar Chiranjeevi గారు.